అయితే కృష్ణసుధి గారు, ఇంతకుముందు మీరు చెప్పినటువంటి మాట, నేను సూటిగా అడిగిన ప్రశ్నకు మీరు సూటిగానే సమాధానం చెప్పారు. ఇంతకుముందు ఏ విధంగా మత స్వాతంత్రం ఉందో, ఏ విధంగా అయితే బౌద్ధం ఇక్కడ విస్తరించిందో ఆ విధంగానే ఇప్పుడు కూడా మిగిలిన వాళ్ళకు కూడా స్వాతంత్రం ఉంది. ఇంతకుముందు ఏ విధంగా అయితే బౌద్ధం నుంచి తిరిగి హైందవంలోనికి అందరూ వచ్చేసారో ఆ విధంగానే ఇప్పుడు కూడా హైందవం ప్రచారం చేస్తుంది, అందరూ తిరిగి వస్తారు అన్నటువంటి ఇండికేషన్ అయితే మీరు ఇచ్చారు. సో
తిరిగి వస్తారు అనేది వాళ్ళకి సంబంధించిన విషయం.
కరెక్టే.
ఆ తర్వాత ఇక్కడ ఇంకోటండి, ఇందాక ఆయన చారిత్రక అంశాల గురించి చర్చించుకుంటూ వచ్చారు.
రైట్.
ఫస్ట్ మాట్లాడిన ఆయన పేరు సాంబశివరావు, ఆయన పేరేంటో నాకు ఐడియా లేదు, నవీన్ గారు మాట్లాడుతూ వచ్చారు.
నవీన్ గారు.
ఇప్పుడు దౌర్భాగ్యం ఏంటంటే భారతదేశ చరిత్రను ఒక యూరోపియన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తున్నాం.
ఓకే.
ఎందుకంటే నేను కూడా హిస్టరీ స్టూడెంట్ని. I study that Chanakya is Indian Machiavelli.
Okay.
Chanakya A destiny, Machiavelli A destiny వాడు? మాకు అలానే వచ్చేసి హిందూ ఈ దేశ చరిత్రకు సంబంధించిన ఆధారాలు కొన్ని పురాణాలు ఉన్నాయి. అయితే ఋగ్వేద కాలంలో దేవాలయం అనేది నిర్మాణమే లేదు. అగ్ని ఆధారంగా చేసుకుని హోమాలు పూజలు జరిగినాయి ఋగ్వేద కాలంలో.
ఓకే.
అలానే ఆయన చెప్పిన సింధు నాగరికతలో కూడా పశుపతి ప్రధాన దైవం. పశుపతి అంటే ఈశ్వరుడు అని చెప్పేసి తర్వాత అందరూ ఒప్పుకున్నదే. సరే, ఆయన కాదనొచ్చు, కాకపోతే దాని గురించి చర్చ జరగడానికి ఇంకోటి, శంకరాచార్యుడు మొదటి సెంచరీకి సంబంధించిన వాడు, 10th సెంచరీకి సంబంధించిన వాడు రామానుజాచార్యుడు. దీనికి సంబంధించి కావాలంటే హిస్టారికల్ సంబంధించిన ఆధారాలు కావాలంటే కంటిన్యూస్ గా పరంపరని కంటిన్యూస్ గా నోట్ చేసేటువంటి పీఠాలు ఉన్నాయి.
ఓకే.
కంచి పీఠం, శృంగేరి పీఠంలో వాళ్ళ పరంపర ఉంది. ఎప్పటి నుంచి ఏ సంవత్సరం నుంచి ఏ సంవత్సరం పీఠాధిపతి ఎవరు, వాళ్ళు ఎంతకాలం చేశారు, తర్వాత ఎవరు వచ్చారు, ఇదంతా పరంపర ఉంది.
ఓకే.
కాకపోతే ఇప్పుడు చదివే దౌర్భాగ్యం ఏంటంటే మన హిస్టరీని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించిన టైంలో హిస్టరీ మొత్తం తిరిగి రాసి వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళకి ఏది అనుకూలంగా ఉందో అలా రాసుకుంటూ వచ్చి అదే ఇప్పటికీ మనం చదువుతున్న అదే దౌర్భాగ్యం.
సో హిస్టరీని యూరోపియన్ దృక్పథంలో మనం చూస్తున్నాం కాబట్టి మనం సరైనటువంటి సత్యాన్వేషణ అయితే సరైనటువంటి తథ్యంలోనికి వెళ్ళలేకపోతున్నాం అన్నది.
ఎందుకంటే హిస్టారిక్ వ్యూ అనేది ఏదైతే ఉందో
అయితే నా ప్రశ్న గౌరవ కృష్ణసిద్ధి గారికి, హిస్టరీని ఎవరో వచ్చి మనకు చెప్పేంత వరకు మనం ఏం చేస్తున్నాం?
ఉంది, దాన్ని అంతా తగలబెట్టారు.
ఎవరు తగలబెట్టారు, ఎక్కడ తగలబెట్టారు?
బ్రిటిషర్స్ కాలంలో ఉన్న హిస్టరీని మొత్తం తగలబెట్టిన దానికి ఆధారాలు ఉన్నాయి.
అదే ఎవరు తగలబెట్టారు, ఎక్కడ తగలబెట్టారు, ఏ భాషలో రాసాం?
ఇప్పుడు ఒకటండి,
ఎవరు తగలబెట్టారు, ఎక్కడ తగలబెట్టారు, ఏ భాషలో హిస్టరీ రాసుకున్నాం?
సంస్కృతంలో ఉన్నాయి, సంస్కృతంలో ఎన్ని చోట్ల ఉన్నాయి. దక్షిణ భారతదేశ చరిత్ర మొత్తం ఎన్ని చోట్ల తగలబెట్టబడింది. అలానే ఉత్తర భారతదేశంలో ఒక డైనెస్టీ వచ్చినప్పుడే సోమనాథ్ దేవాలయం విషయంలో జరిగింది ఏంటి? ఎందుకు కూల్చారు దేవాలయాన్ని? హిస్టరీ గురించి చెప్తే ఆధారం హిస్టరీ కావాలనుకున్నవాడైతే ఆ రోజు నిలబెట్టి ఉంచేవాడు కదా, ఎందుకు కూల్చారు?
మా చరిత్రను తగలబెట్టి మీకేం చరిత్ర లేదని చెప్తున్నారు. ఇప్పుడు అది దౌర్భాగ్యం వచ్చింది.
ఓకే, సో సోమనాథ్ దేవాలయం ఒకటే మన చరిత్ర.
నిజమేనండి. ఇప్పుడు సమానత్వం కావాలి, రైట్, అదే మాట్లాడుకుందాం. మీరందరూ ప్రయత్నించి మాకు రిజర్వేషన్స్ వద్దు, అందరం సమానంగా పోటీ పడదాం అనేది కూడా మొదలెట్టండి. అది తీసేయండి ఫస్ట్ ఒకటి. తర్వాత హిందూ దేవాలయాల్లో ఎవరైతే అన్యమతస్తులు పనిచేస్తున్నారో ఒక చిన్న రేఖ ఉంది అడ్డం, ఆ దేవాలయంలో పనిచేస్తున్న వాళ్ళందరూ బయటకు వచ్చేయండి. అలాగే క్రిస్టియన్ సొసైటీలో ఎవరైతే హిందువులు ఉన్నారో వాళ్ళందరూ బయటకు వచ్చేస్తారు. అలా వచ్చేసేసి మన దేశానికి కూడా నేను కరెక్ట్ క్రైస్తవుణ్ణి అని చెప్పి ధైర్యంగా చెప్పుకునే పరిస్థితుల్లో మీరు అందరూ రండి.
ఈ రచ్చ రచ్చ కోటేశ్వర స్వామి అన్నయ్యలా ఉన్నాడుగా, రెచ్చగొట్టాలి ఇప్పుడే. ప్రవీణ్ గారు వెయ్యాలి బాణం,
అవును సార్. అంటే
వెయ్యాలి.
తర్వాత ఇంకోటి చెప్పేదండి, మనకి లైవ్ ఎగ్జాంపుల్, మన దేశంలో ఒక లైవ్ ఎగ్జాంపుల్ ఉంది.
ఇప్పుడు మనము
కేరళ రాష్ట్రంలో ఎక్కువ అధిక సంఖ్యాకులుగా క్రైస్తవులు ఉన్నారు, అక్కడ హిందువులు ఉన్నారు, అక్కడ ముస్లింలు ఉన్నారు. ఆ స్థాయిలో జరగకుండా ఇక్కడ ఈ స్థాయిలో ఎందుకు జరుగుతున్నాయి గొడవలు? వాళ్ళందరూ సహజీవనం చేస్తున్నారు. 100% లిటరసీ సెట్ కేరళ కదా. ఇక్కడ సత్యానికి సంఖ్యలు ఎవరు వేస్తున్నారు? ఏది సత్యం, ఏది అసత్యం, ఎవరు అసత్యాన్ని గొంతెత్తరుస్తున్నారు, ఏది సత్యాన్ని నొక్కే ప్రయత్నం ఎవరు చేస్తున్నారు, ఎన్ని మసీదుల కింద శివాలయాలు ఉన్నాయి, ఎన్ని మసీదుల కింద దేవాలయాలు ఉన్నాయి,
ఓకే ఓకే.
రచ్చ.
ఎన్ని చరిత్ర ఏది ఎవరు నొక్కేశారు, ఎవరి చరిత్రను ఎవరు చంపేశారు?
సో ఏ
మేమేదో బౌద్ధ మతం మీద దాడి చేసామంటున్నారు. బౌద్ధ మతాన్ని దేశంలో హిందూ మతమే లేదట.
మసీదు కింద శివాలయం ఉంది అని చెప్పి సార్, ఏదో మసీదు కింద ఏదో ఆలయం ఉందని చెప్పి రీసెంట్గా ఒకటి తవ్వకాలు చేశారు.
ఇండియన్ ఓషన్ అనేది, ఇండియన్ ఓషన్ అనేది హిందూ మహాసముద్రం అనేది మహాసముద్రమే భారతదేశం.
ఆ మసీదు కింద శివాలయం కనపడలేదు కానీ బౌద్ధారామం కనిపించింది.
మా జాతికి ఒక సముద్రం పేరుందండి.
ఏం చేద్దాం ఇప్పుడు?
నేను గర్వంగా చెప్పుకుంటున్నా, హిందూ మహాసముద్రం అని ఒక ఓషన్ కి ఒక పేరుంది. అలా ఎప్పటి నుంచో ఉన్నది, కొత్తగా పెట్టింది కాదు కదా, నేను వచ్చి పెట్టింది కాదు, మీరు వచ్చి పెట్టింది కాదు,
హిందూ మహాసముద్రం అని మనం పేరు పెట్టామా, బ్రిటిష్ వాడు పెట్టాడు సార్?
ఎప్పటి నుంచో ఉంది కదా అంటున్నా నేను, ఎప్పటి నుంచో ఉంది కదా.
అదే ఎప్పటి నుంచి అని అడుగుతున్నాను నేను.
మరి ఇప్పుడు కొత్తగా వచ్చేసి అది బౌద్ధ మతం కన్వర్షన్ అయినప్పుడు బౌద్ధ మతం బౌద్ధ మహాసముద్రం పెట్టుండేవాళ్ళు కదా,
సో హిందూ మహాసముద్రం అని అన్న పేరు కూడా మనమే పెట్టామంటారా?
ఇప్పుడు కొత్తగా పెట్టింది కాదు కదా పేరు.
మనమే పెట్టామా ఆ పేరు?
ఇప్పుడు మనం పెడితే మిగతా వాళ్ళు ఎందుకు ఒప్పుకున్నారు? ప్రపంచం మొత్తం
అచ్చా, వేరే వాళ్ళు పెడితే మనం ఒప్పుకున్నామా?
ఎవరు పెట్టారు దానికి ఆ పేరైతే ఉంది కదా,
అదే నా ప్రశ్న, అదే ఎవరు పెట్టారు అని.
కదా ఎవరు పెట్టారనేది మీరు చెప్తున్నారు కదా చరిత్రలో, మీరే చరిత్ర చదివి శోధించి దాంట్లో ఇప్పుడు ఒకటండి, రామాయణం గురించి ఉత్తరాఖండ్ గురించి మాట్లాడారు.
అంటే మీరు హిస్టరీ చదివారు కదా, హిస్టారికల్గా అయితే బ్రిటిష్ ప్రభుత్వం వచ్చినప్పుడే పెట్టింది.
రామాయణ ప్రథమ శ్లోకం ఏంటో చెప్పండి.
ఏమంటారు?
రామాయణ ప్రథమ శ్లోకం ఏంటో చెప్పండి.
రామాయణ ప్రథమ శ్లోకం చెప్తేనే రామాయణం కోట్ చేయాలా?
ప్రథమ శ్లోకంలో ఆయన ఏం చెప్తున్నాడు చెప్పండి. ఇప్పుడు చెప్పింది ఆయనగా కోట్ చేసింది ఉత్తరాఖండ్లో ఫలానా
అలా కాదు సార్, రామాయణ ప్రథమ శ్లోకం చదివితేనే రామాయణం కోట్ చేయాలని మనకి ఏదైనా అలాంటి రాజ్యాంగంలో ఏదైనా క్లాజ్ ఉందా?
అలా అని కాదు, అని కాదు, అని కాదు. మాటలు ఎక్కడో ఉత్తరాఖండ్లో ఉన్నటువంటి నిగూఢంగా ఉన్నటువంటి శ్లోకాన్ని వాల్మీకి రామాయణంలో ఉందో లేదో కూడా తెలియని శ్లోకాన్ని గురించి ఆయన మాట్లాడితే వాల్మీకి రామాయణంలో ఉన్న ప్రథమ శ్లోకాల గురించి మాట్లాడండి.
ఇంకో విషయము, కృష్ణసుద్ది గారు ఒక చిన్న ప్రశ్న.
మొదటి అధ్యాయం ఏం చెప్పిందో
అదే ప్రథమ శ్లోకాల గురించి కూడా అడుగుదాంలేండి. కాకపోతే నా ప్రశ్న ఏంటంటే కృష్ణసుధి గారు, ఇప్పుడు హిందూ దేవాలయాల్లో ఉన్నటువంటి అన్య మత పనిచేసే వాళ్ళందరినీ కూడా బయటికి రమ్మని అని అంటున్నారు. అది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మౌఖికంగా చెప్పేసింది, అది చెప్పేసింది, జరగట్లేదు, జరుగుతుంది, అది చేద్దాం.
చెప్పి జరగట్లేదు కదా. కాదండి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నాడు, చెప్పేదనండి.
కాకపోతే ఇప్పుడు భారతదేశము అనేటటువంటి భిన్నత్వంలో ఏకత్వాన్ని మనం కాపాడుకుందామా, లేకపోతే విభజించి పాలించు అనేటటువంటి మనువాద సంస్కృతిని తీసుకొద్దామా?
ఒకటండి, విభజించు పాలించు అనే సంస్కృతి ఎక్కడా లేదు. చాతుర్వర్ణ మయా సృష్టం గుణకర్మ విభాగచ అని చెప్పి గీతలో కృష్ణుడు చెప్తాడు. గుణాన్ని బట్టి కర్మను బట్టి వర్ణాలు తప్పితే పురుష సూక్తం ఏం చెబుతుంది? బ్రాహ్మణోత్సవమాసీత్ బాహురాజన్యకృత ఊరుదత సేద్వైశ్య పద్భ్యాగం సూత్రో జాయత అని చెప్తుంది.
అవును.
విరాట్ స్వరూపం సమాజం అయితే సమాజానికి ఏ ఏ స్థానాల్లో ఎవరున్నారు, వాళ్ళు ఏ ఏ పనులు చేయాలి, గుణ కర్మ విభాగచ, గుణాన్ని బట్టి కర్మను బట్టి. ఒక్క వాల్మీకే కాదండి, ఎవరైతే విజ్ఞానాన్ని సముపార్జించారో, ఎవరైతే విజ్ఞానాన్ని సముపార్జించారో, ఎవరైతే అక్కడ ఉన్న దైవత్వాన్ని దర్శనం చేసుకున్నారో వాడు దైవంతో సమానమయ్యాడు.
సో మనిషి పుట్టుకలోనే గుణాన్ని నిర్ణయించేస్తాడా భగవంతుడు?
ఏమండి
నాగభైరవ స్వామి గారు పక్క నుంచి ఏదో అంటే నేను అలా విన్నానులేండి, చెప్పండి సార్.
చెప్పండి, ఆయన ఏమంటున్నారు?
ఆహా లే, ఆయన ఏమంటున్నారంటే నాగభైరవ స్వామి గారు, మనము ఎక్కువ తక్కువ కులము కులం లేకపోవడము అన్న ఏ తారతమ్యాలు లేకుండా ఒక సమాజం అవ్వాలి అని ఒక చిన్న కథ రూపంలో కూడా చెప్పారు.
చర్చ కదా ఇది చెప్పారు.
కాకపోతే మీరేమంటున్నారంటే లేదు, 4 వర్ణాలు ఉన్నాయి, 4 వర్ణాలను మనము గుణ కర్మ అనేటటువంటి ఈ ఆధారాల మీద విభజించుకొని బ్రతకాలంటున్నారు.
అలా కాదండి, కాదండి. ఒక కుటుంబం ఉందండి, భార్య పని భార్య చేస్తుంది, యజమాని పని యజమాని చేస్తాడు, ఇంకా ఇంట్లో కొడుకు పని కొడుకు చేస్తాడు. అలా చేయడమే తప్పు అనుకుంటే ఎట్లా
సో అంటే ఇక్కడ ప్రశ్న ఏంటంటే సార్, కొడుకు కూడా భార్య అవ్వచ్చా, భార్య కూడా యజమాని అవ్వచ్చా, ఇదే ప్రశ్న.
అవుతుంది? అవుతుంది.
మరి అది మీరు అన్నట్లు జరుగుతుందా ఇక్కడ?
భారతదేశానికి కాదు కాదు, ఎందుకు జరగట్లేదు? భారతదేశానికి ఇందిరాగాంధీ చేసింది, అబుల్ కలాం ప్రెసిడెంట్ చేశాడు, స్త్రీ ప్రధాన అయింది కదా,
అది హిందూ ధర్మం చేసిందా లేకపోతే రాజ్యాంగం చేసిందా?
ఏదైనా చేసింది కదా.
ఏదైనా కాదు సార్, ప్రశ్న అదే, ప్రశ్న అదే కదా సార్.
అంతకుముందు జరిగినవి కదా, అంతకుముందు ఉన్నాయి ఇలాంటివి, అంతకుముందు ఉన్నాయి కదా ఇలాంటివి చరిత్రలో లేవా?
అదే ప్రశ్న అదే కదా సార్, ప్రశ్న అదే. మనము అందరినీ కలుపుకుని పోయేటటువంటి సంస్కృతి సార్.
సంకెళ్ళు అనే ప్రశ్న ఒకటండి, సంకెళ్ళు అనే ప్రశ్న హిందూ ధర్మంలో ఎక్కడా లేదండి.
ఓకే
ఎవరికీ సంకెళ్ళు వేయలేదు, ఎవరిని అలా మతపరమైనటువంటి శిక్షలు విధించడం చాలా తక్కువగా జరిగింది.
ఓకే ఓకే,
ఎవరో కొంతమంది మతమూర్తులు ఉంటే ఉండుండొచ్చు, కానీ ఆ మతమూర్తులు అందరూ అలా లేరు ప్రాచీన కాలం నుంచి కూడా.
కరెక్టే, కరెక్ట్. అందరూ మతమౌఢ్యులు కాదు.
దాంతోపాటు ఇలాంటి మతపరమైనటువంటి శిక్షలు ఏ దేశాల్లో ఉన్నాయో చూడండి. జీసస్ క్రీస్తు కూడా ఒక రకమైన అలాంటి మౌఢ్యానికే గురయ్యాడన్న విషయం మీకు తెలుసు, ఈ బైబిలే చెప్తుంది, అంతే కదా.
అవును అవును,
అంటే ఇక్కడ చదవలేదు కదా, అది కూడా హిందూ ఏ హిందూ చేయలేదుగా.
అంతే కదా సార్. లేదుగా, అలా ఎవరు అనట్లేదులేండి.
అంటే ఇప్పుడు మీరు అనేది అంతే ఉన్నాయి కదా.
లేదు లేదు, అలా ఎవరు అనట్లేదు.
నిజంగా ఎవరి విషయాల్లో ఎవరు తలదూర్చుతున్నారు, ఎవరికి సంబంధించిన అంతర్గత విషయాలు పదే పదే వేలెత్తి ఎవరు చూపెడుతున్నారు, మీరు 10 సార్లు కొట్టండి, మీరు పట్టండి అనే పరిస్థితిలో ఎవరు మాట్లాడుతున్నారు, మీ క్రీస్తు మీకేం చెప్పాడు, దాని ప్రకారం మీరు ఫాలో అవ్వండి చాలు. ఈ దేశంలో ఆసేతు హిమాచలం, దాంతో పాటుగా ఆచంద్ర తారార్కం క్రైస్తవం కూడా వర్తిల్లుతుంది.
అది ఎలాగూ ఉంటుందిలేండి, దానికి ఒకరినొకరం పొగుడుకోవాల్సిన అవసరం లేదు, యాక్సెప్ట్ చేసుకుంటే చాలు.
ఎలా నేను కూడా చెప్తున్నా, నాకేం ప్రాబ్లం లేదు. నా పక్కన క్రైస్తవుడు ఉన్నా నేనేం బాధపడను. ఎందుకంటే ఒక మత సామరస్యంతో బతకాలనుకున్నప్పుడు అది రెండు వైపుల నుంచి వస్తే అది ఒక ఆనంద బాష్పాలం లేకుంటే వచ్చి ఒక మంచి ఒక శుభసంపేతంగా ఉండేటువంటి చప్పట్లు అవుతాయి.
కరెక్ట్.
అదే రెండు ఇద్దరు వచ్చే పిడికిలు మీడ్చి గుద్దుకుంటే అది ఒక ఘర్షణ అవుతుంది. ఘర్షణ వద్దు అనుకున్నప్పుడు ఇద్దరు ఘర్షణ వద్దు అనుకోవాలి.
కరెక్ట్.
ఘర్షణ కావాలనుకున్నప్పుడు మీరు కావాలనుకోని అవతల పడండి అంటే క్రీస్తు సిలువేస్తున్నా అలా పడుకున్నాడు, మీరు పడుకోలేరు కదా, అంతే కదా. నా సిలువ మేకులు కొడుతున్నా కొట్టండి, నేను ప్రజల కోసం శిక్ష అనుభవిస్తానన్నాడు, మీరు అలా ఉండలేరు కదా. మా కృష్ణుడు ఏం చెప్పాడు? యదా యదా ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం కర్మణ్యేవాధికారస్య మాఫలేషు కదాచన కాకర్మ హృదయ కృతు తం మాతే సంగోస్వ కర్మణి. ఆయన చెప్పింది నీ కర్మ చేసుకుంటూ వెళ్ళమని చెప్పి,
కరెక్ట్ సార్, భగవద్గీతలో చాలా చెప్పారు, అవి కూడా ఇప్పుడు చూద్దాము.
అదే ఆ కర్మ ప్రకారం కర్మ చేసుకుంటూ వెళ్ళాం.
అదే సాంబశివరావు గారిని అడుగుతాను అదే మాట.
మీ క్రీస్తు చెప్పింది మీరు చేయండి, మేము చెప్తే మేము చేస్తాం, మిమ్మల్ని అందరినీ సిలువెక్కమని మేము అంటలేదు, అది తప్పు అన్నా కూడా
డైరెక్ట్గా ఎక్కిస్తారా అనకముందే?
మేము అంటలేదు, తప్పది, మేము అన్నా తప్పు.
అదే అనకుండానే ఎక్కిస్తారా?
ఎందుకంటే ఇంకో మనిషిని శిక్షించే సంస్కృతి హిందూ మతంలో లేదు.
ఓకే. హిందూ మతంలో సార్, హిందూ మతంలో లేదా హిందూ మతంలో లేదు పర్వాలేదు, మరి హిందుత్వాలో ఉందా?
హిందూ ధర్మశాస్త్రంలో శిక్షా సంస్కృతి లేదు, హిందూ ధర్మంలో శిక్షా సంస్కృతి లేదు, లేదు.
మరి జై శ్రీరామ్ అని కొట్టడం ఎందుకు? జై శ్రీరామ్ అని నడకటం ఎందుకు? జై శ్రీరామ్ అని
చేస్తున్నారు కొంతమంది, ఏం చేస్తారు, ఎందుకు భరిస్తారు? భరించలేక మాట అనేది ఎంతైనా వస్తుంది.
ఎవరిని ఏం భరిస్తున్నారు సార్? జై శ్రీరామ్ అని కొట్టే సమయంలో ఏం భరించట్లేదు కదా, ఎందుకు హైజాక్ చేస్తున్నారు శ్రీరాముణ్ణి?
కాదా ఏమండి ఏమండి మన తెలుగు రాష్ట్రాల్లోనే రాముడి గర్భాలయంలోకి వెళ్ళి రాముడి విగ్రహం తల నరికి తీసుకొచ్చి బయట కాలువలో కోనేరులో పడేశారు.
శ్రీరాముణ్ణి కూడా ఒక రాజకీయ
ప్రభుత్వం ఏం చేస్తుందండి?
తప్పకుండా ప్రశ్నించాలి, తప్పకుండా అది తప్పు.
నిద్రపోతుందా? ఇంతవరకు ఎందుకు జరగలేదు? ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా జరగనప్పుడు ఒక క్రైస్తవుడు ముఖ్యమంత్రి అయితేనే ఎందుకు జరిగింది ఇది?
దానికి ఓకే, దానికి సిబిఐ చూస్తోందిగా, చేస్తోందిగా, అది ఎలాగూ చేస్తారు.
చేయండి, ఎప్పుడు తెలుస్తారు? ఎన్నేళ్ళు, ఎన్ని సంవత్సరాలు, ఇలా ఎన్ని ఉన్నాయి, ఇలా ఎన్ని ఉన్నాయి?
అది తప్పకుండా నరికినవాడు. అయితే నా ప్రశ్న ఏంటంటే, నరికినవాడు ఎందుకని అల్పసంఖ్యాకుల్లోనే వస్తాడని అనుకుంటున్నారు?
ఎందుకు మావాడు కూడా అయి ఉండొచ్చు, ఎవడైనా తేల్చవుతున్న పారండి, ఆడు ఎవడైనా తేల్చుంటే చాలు, ఎవడైనా తేల్చుంటే చాలు.
చాలు, మీరు ఇచ్చిన సమాధానం చాలు, మాకు అర్థమైపోయింది దాని వెనక ఏం రాజకీయం ఉందో.